అచ్చం బెంగళూరు స్టేడియంలో ఆర్సీబీ వేడుకల సమయంలో ఎలా అయితే తొక్కిసలాట జరిగిందో అదే తరహాలో నేడు శనివారం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా భారీ తొక్కిసలాట జరిగి దాదాపు 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఎంతోమంది కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. కార్తీక మాస ఏకాదశి కావడంతో ఆలయానికి శనివారం నాడు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకోవడానికి క్యూలో నిలబడ్డారు. ఆలయం పై ఫ్లోర్లో ఉండడంతో భక్తులంతా మెట్ల మార్గంలో పైకి వెళ్తుండగా ఎక్కువ మంది భక్తులు మెట్లపై ఉండడం, వాళ్ళలో చాలామంది మెట్ల రైలింగ్పై ఒత్తిడి చేసి నిలబడడంతో సడన్గా రైలింగ్ విరిగిపోయింది. దీంతో పైనున్న వాళ్ళంతా కింది వైపు మెట్లపై ఉన్న భక్తులపై పడడంతో కింద ఉన్న భక్తులు తొక్కుకుపోయి ఊపిరాడని పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు పైనుంచి పడిన భక్తులు భయంతో గగ్గోలు పెడుతుంటే కింద ఉన్న భక్తులు ఊపిరాడక ఆర్తనాదాలు చేయసాగారు. చుట్టూ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది హుటాహుటిన వచ్చి వారిని కాపాడే సమయానికి కింద ఉన్న వాళ్లలో కొంతమంది మరణించడంతో పాటు అనేక మంది తీవ్ర గాయాల పాలై అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. వారందరికీ ప్రస్తుతం సహాయక చర్యలు అందిస్తున్నారు సెక్యూరిటీ సిబ్బంది. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ భయంకరమైన తొక్కిసలాటతో దాదాపు 9 మంది భక్తులు మరణించగా అనేక మంది తీవ్ర గాయాల పాలై ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే 5,000 మంది పట్టే గుడిలోకి 25,000 మంది భక్తులు రావడంతో పాటు సరైన భద్రతా చర్యలు లేకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు వాదనలు వినిపిస్తున్నాయి.